Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మూడవ రోజైన సింహవాహనంపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు స్వామివారు అనుగ్రహించారు. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలలో మూడవ రోజైన బుధవారం ఉదయం అనంత తేజోమూర్తి గోవిందరాజస్వామి సింహ వాహనంపై భక్తులకు కనువిందు చేశారు. ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవ వైభవంగా జరిగింది. వాహనం ముందు గజరాజులు ఠీవీగా నడుస్తుండగా భక్తజన బృందాలు కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కడు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. మృగాలలో రారాజు సింహం, గాంభీర్యానికి చిహ్నం సింహం. యోగ శాస్త్రంలో సింహం వాహన శక్తికి, శీఘ్ర గమన శక్తికి ఆదర్శంగా భావిస్తారు. భక్తుడు సింహబలం అంతటి భక్తి బలం కలిగినప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తాడని, అనంత తేజోమూర్తి అయిన శ్రీనివాసుడు రాక్షసుల మనసుల్లో సింహంలా గోచరిస్తాడని స్తోత్ర వాగ్మయం కీర్తిస్తుంది. అందుకే ధీరోద్ధారుడైన శ్రీ వెంకటేశ్వరుడు సింహ వాహనాన్ని అధిరోహిస్తాడు. అనంతరం ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పలు రకాల పళ్ల రసాలు అభిషేకం చేశారు. సాయంత్రం 5:30 నుంచి 6 గంటల వరకు ఊంజల్ సేవ వైభవంగా జరిగింది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. నిత్య అలంకార ప్రియుడైన శ్రీవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వస్త్రాభరణ అలంకారంలో దేదీప్యమానంగా వెలిగిపోతుంటాడు. ప్రత్యేకంగా మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే ముత్యపు పందిరిపై భక్తులను చల్లగా ఆశీర్వదిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం చంద్రునికి ప్రతీకగా ముత్యాలను ప్రశంసిస్తుంది. సముద్రం మనకు ప్రసాదించిన మేలివి వస్తువుల్లో ముత్యం ఒకటి. చల్లని ముత్యాల క్రింద నిలిచిన శ్రీనివాసుని దర్శనం తాపత్రయాలను పోగొట్టి భక్తుల జీవితాలకు చల్లదనాన్ని సమకూరుస్తుందనడంలో సందేహం లేదు. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్ స్వామి, చిన్న Jeeyar Swamy, TTD deputy O Shanti, AEO Munikrishnareddy, AVSO Mohan Krishnareddy, పలువురు అధికారులు, శ్రీవారి సేవకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.